Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి.
మీరండి.
అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము శివుడు మరియు విష్ణువు బద్రీనాథ్ ఉదంతం గురించి తెలుసుకుందాము. బద్రీనాథ్ గురించి ఒక పురాణ గాథ ఉంది. ఇక్కడ శివపార్వతులు నివసించారు. అద్భుతమైన ప్రదేశం. సముద్ర మట్టానికి పదివేల అడుగుల ఎత్తున ఉంది. ఒకరోజు నారదుడు విష్ణువు దగ్గరకు వెళ్ళి, మానవాళికి ఒక మంచి ఆదర్శంగా మీరు లేరు. ఎప్పుడూ మీరు ఊరికే ఆదిశేషువు మీద పడుకొనే ఉంటారు. అలాగే మీ భార్య లక్ష్మీదేవి నిరంతరం మిమ్మల్ని సేవిస్తూ ఉంటుంది. మీరు ఈ గ్రహం మీద ఉన్న మిగతా జీవులకు ఆదర్శవంతుడిగా లేరు. ఈ సృష్టిలో ఉన్న అన్ని జీవుల కోసం మరింత శక్తివంతమైనదేదైనా మీరు చేయాలి అంటాడు.
ఈ విమర్శను తప్పించుకోవడానికి అలాగే తనను మెరుగుపరుచుకోవడం కోసం సాధన చేయడానికి సరైన ప్రదేశాన్ని వెతుకుతూ విష్ణువు హిమాలయాలకు వస్తాడు. అతనికి బద్రీనాథ్ కనబడుతుంది. అక్కడ ఒక చక్కటి చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ప్రదేశం తన సాధనకు సరిగ్గా సరిపోయే విధంగా ప్రతిదీ కూడా సరిగ్గా తను ఎలా కావాలనుకున్నాడో అచ్చం అలాగే ఉంటుంది. కానీ అది శివుని నివాసమని, అలాగే అతను చాలా భయంకరమైన వ్యక్తి అని తెలుసుకుంటాడు. తనకి గనక కోపం వస్తే కేవలం మీ గొంతే కాకుండా తన గొంతు కూడా కోసుకునే రకం ఈయన. ఈ వ్యక్తి చాలా భయంకరమైన వాడు అని తెలుసుకున్న విష్ణువు ఒక చిన్న పిల్లవాడి రూపంలోకి మారి ఆ ఇంటి ముందు కూర్చుంటాడు. బాహ్యాలకి వెళ్ళిన శివుడు పార్వతి ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి వాకిట్లో ఓ చిన్న పిల్లవాడు ఏడుస్తూ కూర్చున్నాడు. పిల్లవాడి వైపు చూసిన పార్వతిలో మాతృహృదయం ఉప్పొంగింది. బిగ్గరగా ఏడుస్తున్న పిల్లవాణ్ణి ఎత్తుకోబోయింది పార్వతి. శివుడు పిల్లవాణ్ణి ముట్టుకోకు అని పార్వతీదేవిని వారించాడు. ఆవిడ ఎందుకింత క్రూరత్వం, అలా ఎలా అనగలుగుతున్నారు అని అన్నది. శివుడు పార్వతీదేవితో ఇలా చెప్పాడు. ఈ పిల్లవాడు మంచి పిల్లవాడు కాదు. మన వాకిట్లో తనంతట తాను ఎలా ప్రత్యక్షమయ్యాడు? చుట్టుపక్కల ఎవరూ లేరు. పోనీ తల్లిదండ్రుల పాదాల ముద్రలు మంచులో ఎక్కడా కనిపించడం లేదు. వీడు పిల్లవాడు కాడు అని. కానీ పార్వతీదేవి వీల్లేదు, నాలోని మాతృత్వం పిల్లవాణ్ణి ఇలా ఏడుస్తూ వదిలేయలేదు అని ఆమె పిల్లవాణ్ణి ఎత్తుకొని ఇంట్లోకి తీసుకొని వెళ్ళింది. ఆమె ఒడిలో కూర్చున్న పిల్లవాడు చాలా సంతోషంగా కనపడ్డాడు. శివుని వైపు ఆనందంగా చూస్తూ ఉండిపోయాడు. శివుడికి ఏం జరగబోతోందో తెలుసు. అయినా సరే కానీ ఏం జరుగుతుందో చూద్దాం అని అనుకున్నాడు. పార్వతీదేవి పిల్లవాణ్ణి సముదాయించింది. అన్నం తినిపించింది. అతన్ని ఇంట్లో వదిలి దగ్గర్లోని చెరువులో స్నానం చేయడానికి శివునితో పాటు వెళ్ళింది. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి ఇంటి లోపల వైపు తలుపుకు గడియ పెట్టి ఉంది.
పార్వతీదేవి ఆశ్చర్యచకితురాలయ్యింది, తలుపు ఎవరు వేశారు అని. శివుడు, నేను చెప్పాను కదా పిల్లవాణ్ణి ఎత్తుకోవద్దని, నీవు పిల్లవాణ్ణి ఇంట్లోకి తెచ్చావు, వాడు లోపలి నుండి తలుపు గడియ పెట్టాడు. పార్వతీదేవి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. ఇప్పుడు శివుడికి రెండే మార్గాలున్నాయి. ఒకటి, తన ముందున్న దాన్నంతా దహించి వేయడం. రెండు, మరో నివాస స్థానం వెతుక్కోవడం. అందువల్ల ఆయన ఎక్కడికన్నా వెళదాం అని అన్నాడు. ఈ పిల్లవాడు నీకు చాలా ప్రియమైన వాడు కదా, నేను వాణ్ణి ఏమీ చేయను అని అన్నాడు. ఆ విధంగా శివపార్వతులు తమ నివాసం కోల్పోయారు. శివపార్వతులు ఆ ప్రాంతమంతా తిరిగారు, తగిన చోటు కోసం వెతికారు. చివరికి kdearnathలో స్థిరపడ్డారు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.